హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగుండండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు వచ్చేసి సండే కాబట్టి నేనైతే గోంగూర గోంగూర పలావ్ చేయాలనుకున్నానండి. అలాగే చికెన్ కర్రీ అండి ప్రిపరేషన్ అయితే ఈరోజు. అందుకనేసి మా టెర్రస్ పైకి అయితే వచ్చానండి. గోంగూర అయితే ఫుల్గా ఫ్రెష్గా ఉందండి. అందుకనేసి గోంగూర అయితే కట్ చేసుకొని రావడానికి అయితే పైకి వచ్చానండి. మా అమ్మాయిని గోంగూర చికెన్ గోంగూర పలావ్ అంటే గోంగూర పలావ్ అడిగారండి. అందుకనేసి గోంగూర పలావ్ అలాగే కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది. దానికి తోడు మేమైతే మా టెర్రస్ పై అయితే కాబట్టి గోంగూర అయితే చాలా పుల్లగా ఉందండి. ఇదైతే ఆర్గానిక్ కదా, అందుకనేసి ఫస్ట్ అయితే గోంగూర అంతా కోసుకొని వచ్చానండి. కోసుకొని వచ్చి నీట్గా ఒక్కసారి అయితే కడిగేసానండి. ఏం మందు పురుగు గిరుగు ఏముండవు కాబట్టి ఇది మనదే కాబట్టి నేనైతే ఒక్కసారి వాష్ చేశానండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వచ్చానండి. ఫ్రెష్ కొత్తిమీర అండి. ఇలా ఉన్నాయంటే అప్పుడప్పుడు కోసుకొచ్చి చేసామంటే వంటలు అయితే సూపర్గా ఉంటాయి, మంచి స్మెల్ ఉంటుందండి కొత్తిమీర కూడా.
ఆ, ఓకే.
అలాగే చికెన్ అయితే కిలో తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే చికెన్ సరిపడా ఆయిల్ వేసేసానండి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి మనము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం చికెన్ అనేది కొద్దిగా సాల్ట్ వేసి కడిగి అంటే మనకు నీచు వాసన అనేది వెళ్ళిపోతుందండి, వాసన అనేది ఉండదు చికెను. ఇలా బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసి బాగా కలపాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్ దాకా అయితే ఉడికించాలండి ఉత్త చికెన్ని మనం. అందులో ఉండే ఏదన్నా నీరు కానీ స్మెల్ కానీ అంత వెళ్ళిపోతుంది. ఇలా చికెన్ అయితే బాగా ఉడికింది చూడండి కొంచెం ఆల్మోస్ట్. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. అలాగే పసుపు యాడ్ చేసిన తర్వాత నేను చికెన్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తానండి. నేను ఎక్కువ వంటలలో వచ్చేసి గల్లుప్పే వాడతానండి. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. అలాగే పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత అయితే కారం వేసానండి. టేస్ట్కి సరిపడా కారం వేసేసాను. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసేసానండి. మాది వచ్చేసి కారం స్పైసీగా ఉందండి, అందుకనేసి వన్ అండ్ హాఫ్ అయితే వేసేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మనం ఉప్పు కారం వేసాం కదా, బాగా మగ్గాలండి. అప్పుడు మనకు కారం ఘాటు వాసన అనేది వెళ్ళిపోతుంది. చూడండి చికెన్కి అంతా బాగా పట్టేసింది ఉప్పు కారము పసుపు అంతా కదా. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది చూడండి. ఆల్మోస్ట్ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే చికెన్ ఉడికిందండి. నేను కొద్దిగా వాటర్ వేసేసి బాగా బాయిల్ చేశానండి. ఇంకా ఎయిటీ పర్సెంట్ దాకా ఉడకాలండి మనకు చికెన్ అనేది.
అప్పుడు మిగతా మసాలాలు యాడ్ చేసుకోవాలి. నేను ఎక్కువ ఏం మసాలాలు కూడా వాడండి, ఓన్లీ ఇంట్లో ఉండే మసాలాలతోనే ప్రిపేర్ చేస్తానండి ఎక్కువ. ఇది వచ్చేసి ధనియాలు జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి గసగసాలు వేసి గ్రైండ్ చేసుకున్నానండి, ఆ పొడి వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. గరం మసాలా కూడా ఇంట్లో నుండి చెక్క, లవంగ, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు, మిరియాలు అన్నీ కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ గరం మసాలానే వాడతానండి నేను. అది వేసేసాను ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే వేసేసి బాగా ఉడికించాలండి. చూడండి, మనకు సూప్ అనేది ఇలా థిక్నెస్గా ఉండాలండి. మనకు వచ్చేసి పలావులకే కదా, థిక్గా ఉంటే సరిపోతుంది. నేను వచ్చేసి చికెన్ కాంబినేషన్ కూడా చపాతీ కూడా రెడీ చేస్తున్నానండి. అందుకనేసి కొంచెం సూప్ లాగా అయితే చేసేసుకున్నాను. చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. నేను అలాగే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా బాగా ఉడికింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫైనల్ కొత్తిమీర వేసేసి దింపేసానండి. అంతేనండి, చికెన్ అయితే ఫైవ్ మినిట్స్లో చికెన్ రెడీ చేసేయచ్చు. అలాగే చిపా చికెన్ తర్వాత అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, నేనైతే ఆయిల్ అనేది తక్కువ వాడతానండి రోటీకి. ఒక సైడ్ వేసేసి అలా పుల్కా టైప్లో కాల్చేస్తాను నేనైతే. తినండి, చపాతీ కూడా అయితే చపాతీ చికెన్తో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె అయినా సరే చపాతీ అయినా సరే అంటే ఇది ఇలా చేసి పెట్టామంటే మనం నైట్ అయినా కూడా మెత్తగా ఉంటాయండి చపాతీ. ఓకే అండి, చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గోంగూర పలావ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్ తీసుకున్నానండి, మీ చాయిస్. కుక్కర్ అయితే హీట్ అయిన తర్వాత నేనైతే ఆయిల్ వేసేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసానండి. వేసేసిన తర్వాత నెయ్యి అన్నీ హీట్ అయిన తర్వాత అయితే ఓల్ గరం మసాలా వేసానండి. చెక్క, లవంగ, యాలకు, మొగ్గ, అలాగే జాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనమైతే పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయాలండి. మనమైతే బిర్యానీలోకి గోంగూర పలావులు, సారీ అండి బిర్యానీ కాదు గోంగూర పలావు, పలావులోకి మాత్రం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి బాగా. ఉల్లిపాయలు వేసేసాను. అలాగే ఓ రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి చీలికల్లాగా వేసేసానండి. అలాగే ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కాజు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదైతే ఆప్షన్ అండి, నేను పిల్లలు తింటారనేసి ఈ విధంగా అయితే వేసేస్తాను. కాజు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజు కూడా మనకి ఇప్పుడైతే చిన్నగా కట్ చేసిన టమాటో వేసానండి. మనకు గోంగూర బాగా పుల్లగా ఉందండి, అందుకనేసి నేను ఒక చిన్న టమాటోని వేసానండి. గోంగూర పులుపు లేకుంటే కానీ ఇంకా ఒక టమాటా యాడ్ చేసుకోవచ్చు. టమాటా వేసాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దీంట్లోకి వచ్చేసి అప్పుడప్పుడు దంచి వేసామంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన ఉంటుందండి. వేసిన తర్వాత బాగా కలిపాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కూడా అండి, రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి నేను.
అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే కారం వేసేసానండి. వేసి వీటిని బాగా కలుపుకోవాలండి మనము. ఈలోగా కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, అది తీసుకొని ఇందులో వేసేయాలండి. గోంగూర అనేది బాగా మగ్గాలండి. మనకు అప్పుడే తెలిసిపోతుంది, పుల్లటి వాసన వస్తుందండి మనకు గోంగూర. నాకైతే ఇది పట్నం గోంగూర అండి, టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చడి కానీ పప్పు కానీ చాలా బాగుంటుందండి ఇది. చూడండి, గోంగూర అయితే ఆల్మోస్ట్ మగ్గిందండి. నేను ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. నేనైతే సోనా మైసూర్ బియ్యమే తీసుకున్నాను ఈరోజు. మీకు కావాలంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. నేనైతే టూ గ్లాసెస్ బియ్యం ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టానండి. ఎందుకంటే మా పాత బియ్యం అండి, అందుకనేసి బియ్యం ఎంత నానితే రైస్ అనేది అంత మృదువుగా వస్తుందండి మనకి. రైస్ అయితే కడిగి పెట్టేశాను కదండి, ఆ వాటర్ అంతా వంపేసి రైస్ వేసేసానండి. రైస్ వేసేసి మనకు ఆ గోంగూర పేస్ట్ అంతా పట్టేదాకా కలుపుకోవాలి బాగా. చూడండి, ఇలా అంతా కలిపాం కదా. ఇప్పుడైతే రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కానీ మూడున్నర గ్లాసు వాటర్ వేసానండి. రెండు గ్లాసులు రైస్ తీసుకున్నా కదా, మూడున్నర వేసానండి. అవి పాత బియ్యం కాబట్టి రైస్కి సరిపోతుంది. అదే కొత్త బియ్యం అయితే కన్నా మనం ఒకటికి ఒకటి వేసి మనం ఒకటికి ఒకటి వేసుకోవాలండి. దీనికైతే ఒకటికి రెండు వేయాలి కదా, నేను కొంచెం తగ్గించాను, ఎందుకంటే కుక్కర్లో కాబట్టి మూడున్నర వేసానండి. నాకు రైస్ క్వాంటిటీ సరిపోయింది. మనం ఏదైనా సాల్ట్ యాడ్ చేయాలంటే ఇప్పుడు టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. అలాగే ఫైనల్లీ కొత్తిమీర వేసాను, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి అలా ఒక్కసారి కలిపేసి విజిల్ పెట్టేయాలండి. విజిల్ పెట్టి టూ విజిల్స్ వస్తే మనకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. గోంగూర పలావ్ అయితే రెడీ అయిపోతుంది మనకి టూ విజిల్స్ వచ్చిందంటే కన్నా. చూడండి, విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే తీయకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అప్పుడు మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మనం వెంటనే విజిల్ తీసామంటే కన్నా రైస్ మెత్తగా వాటర్ ఉండేది అబ్జర్వ్ చేసేస్తుంది, మెత్తగా అయిపోతుందండి. చూడండి, గోంగూర పలావ్ అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి, కమ్మటి వాసన వస్తూ గోంగూర pulao with chicken curry super combination అండి. సండే స్పెషల్గా అయితే మా ఇంట్లో ఇది రెడీ చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. అస్సలు కర్రీ కూడా సూపర్గా వచ్చేసింది. చూడండి, అంతేనండి, గుమగుమలాడే గోంగూర పలావ్ అలాగే చికెన్ కర్రీ. నేను కాంబినేషన్కి అయితే ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టేశానండి. అంతేనండి, గో గోంగూర pulao chicken curry simple and ఈజీగా Sunday special అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.